Hello Anantapur, welcome back to my channel. All of you good evening and good morning అండి. వీడియో ఎప్పుడు పోస్ట్ అవుతుంది తెలియక సో అలా అన్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు వచ్చేసి ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. అండ్ ఇక్కడ వచ్చేసి ప్లాంటేషన్ ఇన్ఫర్మేషన్తో పాటు అండ్ ఈ విలేజ్కి సంబంధించినటువంటి టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్తో పాటు అండ్ ప్లాంటేషన్ ఎలా జరుగుతుంది అనే ఇన్ఫర్మేషన్ కూడా మీకు షేర్ చేస్తానండి ఈ వీడియో ద్వారా. అండ్ ముందుగా ఈ తోట ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఈ తోట పెట్టి అంటే ప్లాంటేషన్ చేసి 60 రోజులైందండి. అండ్ ఈ సీడ్స్ వెరైటీ నేమ్ వచ్చేసి సాహో సీడ్స్ అండి. అండ్ కళ్యాణదుర్గం ఏరియా, అనంతపురం జిల్లా, సెట్టూరు మండలం, మాలేపల్లి విలేజ్ అండి. సో మాలేపల్లి విలేజ్కి సంబంధించినటువంటి టమోటో క్రాప్ ఇన్ఫర్మేషను. అండ్ ఈ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి మల్లారెడ్డి అండి. ఈ అన్న నేము మల్లారెడ్డి ఫార్మర్ అన్న నేము. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సాహో వెరైటీ. అండ్ ఇక్కడ వచ్చేసి ప్లాంటేషన్ హెవీగా జరుగుతోందండి ఒక నెల నుంచి. అండ్ ఇప్పుడు ఈ అన్న స్టేజ్ ఉన్నటువంటి టమోటో క్రాప్స్ వచ్చేసి దాదాపుగా 4 నుంచి అంటే 5 మంది ఫార్మర్, నలుగురు లేక 5 మంది ఫార్మర్స్ అన్న వాళ్ళకైతే ఈ స్టేజ్ ఉన్నటువంటి టమోటో క్రాప్స్ ఉన్నాయండి. అండ్ ఇంతకు ముందు అయితే ఎక్కువగానే ప్లాంటేషన్ చేశారు. బట్ అయినప్పటికీ ఎండలు అండ్ అతి భారీ ఎండల కారణం చేత అంత పంట చేతికి రాలేదు, అంటే మంచిగా రాలేదు అని చెప్పారనమాట. కొంతమంది గొర్రెలకి ఇవ్వడం, కొంతమంది అది అంటే అది దున్నేసి మళ్ళీ కొత్తగా ప్లాంటేషన్ చేయడం, అంటే మొక్క ఎండకి తట్టుకోలేక గ్రోతింగ్ రాకపోవడం అండి. ఇదైతే మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ప్లాంటేషన్ వచ్చేసి ఈ విలేజ్లో 1 మంత్ నుంచి ప్లాంటేషన్ చేస్తూ ఉన్నారండి. అండ్ ఈ తోటకు వచ్చేసి 60 డేస్ అయిందండి. ఇలాంటి స్టేజ్ ఉన్నటువంటి టమోటా తోటలు వచ్చేసి 4-5 తోటలు అయితే ఉన్నాయని అంటే మనకి వచ్చినటువంటి ఇన్ఫర్మేషను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. మీకైతే యూజ్ అయింది అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి వర్షాలు పడినప్పటి నుంచి కొంచెం పంట అనేది గ్రోతింగ్ ఎక్కువగా వస్తుందండి. అంతకుముందు అయితే గ్రోతింగ్ చాలా తక్కువగా ఉండింది. మేము స్ప్రింక్లర్లు వేసి అండ్ వాటర్ ఎక్కువ ఇస్తూ కొంచెం పంటను అనేది ఎక్కువగా కేర్ఫుల్గా చూసుకున్నాం. అందుకు ఈ మాత్రం వచ్చింది. లేదంటే అతి కష్టం మీద పంట తీయడం జరుగుతుంది అని మనకు ఇచ్చినటువంటి ఫార్మర్ అన్న ఇన్ఫర్మేషన్ అండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఫార్మర్ అన్నకి మంచి ధరలు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ Hello Anantapur YouTube channel. Thank you for watching this video.